ఈరోజు చాలా అద్భుతమైన రోజు. గురు పౌర్ణమి పర్వదినాలు ఏవైతే మూడు రోజులు ఉంటాయో ఆ మూడు రోజులు పర్వదినాల్ని మన షిరిడి సాయి సేవాదళం తరపున రత్నాజీ గారు షిరిడిలో చాలా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం అనేది ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరి యొక్క అదృష్టం. ఎందుకంటే ఇలాంటి సందర్భం గురు పౌర్ణమిలో షిరిడిలో పల్లకి అనేది అది మన చేతులతో మోసుకునే అదృష్టం అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఆంధ్రాలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, చాలా టెంపుల్స్ లో ప్రతి చోట పల్లకి సేవ జరుగుతుంది, చాలా మంది పాల్గొంటారు. కానీ షిరిడీలో అనేది చాలా తక్కువ మందికి అవకాశం. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ షిరిడీలో నిర్వహిస్తూ ఇంతమందికి అవకాశం ఇస్తూ ఇంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి పూర్తిగా వారి యొక్క శ్రమను కేటాయించి, టయాన్ని కేటాయించి ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగస్వాములు అయినందుకు నిజంగా చాలా సంతోషకర విషయం. అలాగే ఈ వీరందరికీ కూడా ముఖ్యంగా దీంట్లో పాత్ర వహించినటువంటి రత్నాజీ గారికి కూడా చాలా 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 గొప్ప విషయం ఇది. ఇలాంటి కార్యక్రమాలు యాక్చువల్ గా వీళ్ళు మొదలు పెట్టినప్పుడు చాలా చిన్న సంకల్పంతో మొదలు పెట్టారు. బట్ ఇది పెరుగుతూ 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 సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే అట్లాగే నిత్యం వచ్చేవారు అట్లాగే పెరుగుతున్నారు. డొనేషన్స్ గోధుమలు అట్లాగే ఇస్తా ఉన్నారు. ఈ సందర్భంలో గోధుమల కార్యక్రమం కూడా చాలా గొప్ప కార్యక్రమం అండి. ఎందుకంటే కేవలం మన వాటికే పల్లకి సేవ మన సంతృప్తి కోసం చేసుకోకుండా షిరిడీకి వచ్చేటువంటి భక్తుల కోసం కూడా వాళ్ళ కడుపు నిండే కార్యక్రమంలో మనం చాలా ఈ షిరిడి సాయి సేవాదళ వారు, ఆ సభ్యులు, మొత్తం మెంబర్స్ చాలా సహకరిస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మీరు మరిన్ని చేయాలని, ఇలాంటి ఇంకా గొప్ప కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ
సాయిరామ్ గారు వస్తారు.
నాకు తెలిసి సాయి పల్లకి సేవ బాబాకు అత్యంత ఇష్టమైన యాక్టివిటీ అనుకుంటున్నాను. దాంతో దానిలో పాల్గొనే భక్తులు కూడా చాలా ఆనందంతో ఆహ్లాదకరంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని నాకు అభిప్రాయం.
రాజేశ్వరి గారు ఏంటంటే ఆమె లాస్ట్ వాళ్ళ టీము లలితాంబిక కోలాటం వాళ్ళు విజయవాడ వైజాగ్ నుంచి వచ్చి సుమారు ముప్పై మంది అద్భుతంగా వేశారు. కానీ ఈ ఈసారి వాళ్ళందరి తరఫున మన శ్రీమతి రాజేశ్వరి మేడం గారు వచ్చారు. వారు why Vizag నుంచి పల్లకి సేవ కోసం వచ్చారు.
రత్నాజీ గారి పల్లకి సేవలో మాకు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అండ్ పల్లకి సేవ చాలా బాగుంది. మేము లాస్ట్ టైం వచ్చాము, చాలా బాగా జరిగింది. మళ్ళీ చూద్దాం అనేసి వచ్చాను. రత్నాజీ గారికి మాత్రం thanks.
Next Pranitha madam గారు.
పల్లకి సేవలో మా అందరినీ సార్ అక్కడికి షిరిడీకి పిలిచి ఇంత మంచి ప్రోగ్రామ్ లో మమ్మల్ని అందరినీ ఒక పార్ట్ చేసినందుకు శ్రీ రత్నాజీ గారికి చాలా thanks. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ
మొదటిగా ఆంధ్రప్రభ డిజిటల్ ఛానల్ వాళ్ళకి మా హైదరాబాద్ షిరిడి సాయి సేవాదళ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు మా ప్రోగ్రామ్ని నిన్నటి నుంచి కూడా కవర్ చేసుకున్నారు. సో వాళ్ళకి మా అందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు. తర్వాత షిరిడి సాయి సేవాదల్ Hyderabad branch, it started way back in four five years back. గత మూడు సంవత్సరాల నుంచి కాన్సిక్యూటివ్ కాన్సిక్యూటివ్ త్రీ ఇయర్స్ నుంచి పల్లకి సేవ జరుగుతూ ఉంది. ఈ పల్లకి సేవలో నేను సెకండ్ టైం పార్టిసిపేట్ చేస్తా ఉన్నా. యాక్చువల్గా ఇట్లా ఉంటుందని తెలియదు నాకు. మా కజిన్ ఒక శ్రీనివాస్ ఉన్నాడు, వాడు యాక్చువల్లీ టోల్డ్ మీ that పల్లకి సేవ is excellent అంటారు. Then last year I could able to come, but I participated in Pallaki seva. It went on very very well. So there no words to say also. So ఈ పల్లకి సేవ ఇట్లానే కంటిన్యూ అవ్వాలని, ప్లస్ ఈ హైదరాబాద్ షిరిడి సాయి సేవాదల్ ఫౌండర్ కాళ్ళ రత్నాజీరావు గారు, ఆయన యాక్చువల్గా నిన్న ట్రైన్లో వచ్చేప్పుడు ఆయనతో ఒక చిన్న ఇంటరాక్షన్ అయింది. అసలు మీరు ఎందుకు వచ్చారు, ఈ సేవాదళ వైపు రావడానికి కారణం ఏంటి, ఆయన చెప్పుకొచ్చారు. యాక్చువల్గా చెప్పాలంటే టైం లేదు మనకి. So it is excellent experience. It is from Shirdi Baba wishes to Ratnajirao. So I pray Almighty Shirdi Sai Baba to give strength, to shower his choicest blessings on Ratnaji Rao and all devotees here to lead these programs every year like this. Thank you.
Shirdi Sai సేవ గత ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి సత్సంగాలు, కార్యక్రమాలు, నక్షత్రమాలికలు మా టెంపుల్లో అక్కడ ఓడిఎఫ్ లో ఉన్న టెంపుల్ దగ్గర పల్లకి సేవ, అభిషేకాలు అన్ని కంటిన్యూస్ గా జరుగుతున్నాయి. గత మూడు సంవత్సరాల నుంచి షిరిడీకి వచ్చి గోధుమల వితరణ మరియు పల్లకి సేవ కార్యక్రమాలు ఏర్పాటు చేయబడినాయి. వీటన్నిటికీ మూలకారకుడు సాయినాథుడు. ఆయన ప్రపంచంలో అందరిని ఉద్దేశించడానికి అందరి దేవుడు చాలా చాలా అన్నట్టు ఆయన మన కోసం వచ్చాడు. అలాగే రత్నాజీ లాంటి మళ్ళీ ప్రతినిధుల ద్వారా మళ్ళీ ఇంకొంతమంది సేవ చేయడానికి ఒక దారి మార్గం అందరికీ చూపించాడు. అందులో మనమందరం కూడా భాగస్వాములు చేస్తున్నందుకు బాబాకి ఆయనకి కూడా సదా కృతజ్ఞతలు.
ఇంతమంది రత్నాజీ గారిని పొగుడుతున్నారండి, కానీ వారి సతీమణి చేసే సేవను మాత్రం ఎవరు గుర్తించడం లేదు. నాకు మాత్రం అదేనండి. ఆవిడకి మాత్రం సాయిబాబా గారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను.